1982లో ఆ నిరుపేదలకు ఇళ్లిచ్చారు. ప్రభుత్వమే ఇచ్చింది కదా, ఉచితంగానే ఇచ్చి ఉంటుందని అంతా భావించారు. కానీ 42 ఏళ్ల తర్వాత 20 ఏండ్ల కిస్తీలు వడ్డీతో సహా చెల్లించి మార్టిగేజ్ నుంచి విడిపించుకోవాలంటూ నోటీసులు ఇవ్వడంతో అంతా నోరెళ్లబెట్టారు. తెలంగాణ హౌసింగ్ బోర్డు ఇప్పటికే 2 నోటీసులు జారీ చేసిందని బాధితులు చెబుతున్నారు. ఆ డబ్బును తాము చెల్లించలేమంటున్న వనపర్తి జిల్లా Amarchinta municipality housing board SC colony వాసుల ఆవేదనపై ETV కథనం.
వనపర్తి జిల్లా అమరచింత మండలంలోని ఎస్సీ కాలనీలోని 125 మంది బీడీ కార్మికులకు 1982లో హైర్ పర్చేస్ పథకం కింద అప్పటి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు కేటాయించింది. 1985లో ఇళ్లను నిర్మించి లబ్ధిదారులకు అప్పగించింది. అప్పట్లో ఆ ఇళ్ల నిర్మాణానికి 16,500 రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేసింది. కేంద్ర ప్రభుత్వ వాటాగా 1,500 రూపాయలను రాష్ట్ర హౌసింగ్ బోర్డుకు చెల్లించింది. అవి పోను మిగిలిన మొత్తాన్ని ఏడాదికి 1,832 రూపాయల చొప్పున 20 ఏళ్ల పాటు లబ్ధిదారులు కిస్తీల కింద చెల్లించాల్సి ఉంది. నిరుపేదలు, బీడీ కార్మికులైన లబ్ధిదారులు తాము చెల్లించలేమంటూ ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నారు.
మాకు మార్టిగేజ్ అయినట్ల మాకు సంబంధం తెలియదు. ఎప్పుడో మా తాత ముత్తాతల కింద 42 ఏళ్ళ కిందట ఇండ్లు ఇందిరమ్మ పాలనలోనే మళ్ళీ ఇందిరమ్మ గతంలో కట్టిన ఇండ్లకు నోటీసులు ఇవ్వడం అనేది మాకు ఆశ్చర్యానికి గురి చేసింది. అన్ని 125 ఇండ్ల గవర్నమెంటే మీ రుణమాఫీ చేస్తున్నట్లు మాకు ఇస్తూ మా ఇండ్లను మాకు పూర్తి స్థాయిలో ఇవ్వాలి. కాబట్టి ఆ హౌసింగ్ రుణాలను మొత్తం కూడా రద్దు చేసి దళితులకు న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
1982లో ఈ ఇల్లు గవర్నమెంట్ కట్టించి ఇచ్చింది. అప్పుడు మాకు డబ్బులు కట్టాలని కానీ ఈ రుణం చెల్లించాలని చెప్పి ఏం చెప్పలేదు ఎవరు కూడా. ఇంతకుముందు 2 ఏళ్ల కింద కూడా ఇలాంటి నోటీస్ వస్తే మేము కట్టలేమని చెప్పి ఒక దరఖాస్తు ఇచ్చినాం ఎమ్మెల్యే గారికి. అప్పుడు ఏమనలేదు. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వీళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఆ డబ్బులను కట్టలేమని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రద్దు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఆ బీడీ కార్మికులవి రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద కుటుంబాలు. దీనస్థితిలో ఉన్న తాము ఇప్పటికిప్పుడు లక్షలు చెల్లించాలంటే ఎలాగంటూ లబ్ధిదారులు వాపోతున్నారు. వేల రూపాయలు వెచ్చించి మరమ్మతులు చేయించుకున్నామని, తరతరాలుగా ఇక్కడే నివసిస్తున్నామని చెబుతున్నారు. 42 ఏళ్ల తర్వాత డబ్బులు చెల్లించాలంటూ నోటీసులు జారీ చేయడంపై మండిపడుతున్నారు. మార్టిగేజ్లో ఉండడంతో మున్సిపాలిటీ సహా ఇతర ప్రభుత్వ సేవలు సైతం ఎస్సీ కాలనీకి అందడం లేదని చెబుతున్నారు.
ఇక్కడ ఇండ్లన్నీ వాళ్ళు కట్టిన ఇండ్లు కూడా అన్నీ కూలిపోతుండేవి, మేము అన్నీ రాలిపోతుండేవి. వెయ్యికి ఒక 200 ఇస్తే 200 పిల్లలు మేము మా పొట్ట జీవనం ఎలా బతకాలో మాకే తెలియని స్థితిలో ఉండము. మేము బీడీలు చేసుకొని బతికేటోళ్ళము. మా పిల్లలు మేము పోషించుకోనిక మాకు కష్టంగా ఉంది.
90-80 ఏండ్లు పెట్టి 70 అని పెట్టి ఇండ్లు బాగా చేసుకున్నాం.
అంత కారుతుండయి కూడా చేపించినా కూడా ఇండ్లు. అసొంటి ఇండ్లకు నోటీసులు పంపితే మా చేత కాదు కట్టనీకే, మాకే తిన్నీకే లేదు. ఆ పిల్లల చదువులకే చాలుతలేవు. అప్పుడు అంటే అమ్మ ఇచ్చిపోయింది, ఆ దాంట్లో మీద మీకేం ఆధారు?
గ్రామ పంచాయతీ ఉన్నప్పుడేమో మాకే నోటీసులు రాలే. ఇప్పుడు మున్సిపాలిటీ అయినప్పుడు అన్ని నోటీసులు వస్తున్నాయి. మేమేం కట్టలేము, మేము ఒక్క రూపాయి కట్టలేము. మాకు నోటీస్, మాకు ఇచ్చిన ఇండ్లు మా గుర్తింపు మాకు ఉండాలి, మా హక్కు. మిమ్మల్ని గెలిపించింది మాకు లోన్ బయటి వల్ల తీసి కట్టాలని గెలిపించుకున్నామా మేము మిమ్మల్ని? మా ఇల్లు అది, మా సొంతం.
పాలకులు మారినప్పుడల్లా తమ బకాయిలు రద్దు చేయాలని కోరామని, ఎన్నికలొచ్చినప్పుడు హామీలివ్వడం తప్ప ఎవరూ తమ గోడు పట్టించుకోలేదని బాధితులు వాపోతున్నారు. ఇళ్లు శిథిలావస్థకు చేరిన నేపథ్యంలో కొత్త ఇళ్లు నిర్మించుకునేందుకు ఇందిరమ్మ పథకాన్ని వర్తింపజేయాలని కోరుతున్నారు.
ఒక్కొక్క ఇంటి తరపున 3,50,000 రూపాయలు కట్టాలని, అట్లా 120 ఇళ్ళకి కలిపి దగ్గర దగ్గర 4 కోట్ల రూపాయలు అవుతుంది. అయితే ఈ సామాన్య కుటుంబం లోపల, బీడీ కార్మికుల కుటుంబం లోపల 4 కోట్ల రూపాయలు కట్టగలిగిన కెపాసిటీ ఏ విధంగా ఉంటుంది అంటే, ప్రతి సంవత్సరం ఇంత కట్టాలని నోటీస్ ఇచ్చి నోటీస్ ఇచ్చి ఇప్పటి వరకు 3,50,000 రూపాయలు చేసిండ్రు. పూర్తిగా ఆ డబ్బులల్లో మాఫీ చేసేటటువంటి ప్రయత్నం చేయాలని రేవంత్ రెడ్డి గారికి మనవి తెలియజేయడం జరుగుతుంది.
ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్ల మీద నోటీసులు వస్తున్నాయి. అలా కాకుండా మాకు అవి రద్దు చేయాలి. మేము బీద వాళ్ళం, కూలీ చేసుకొని బతికేటోళ్ళం, బీడి చేసుకొని బతికేటోళ్ళం. దయచేసి అర్థం చేసుకొని ఇవి మాఫీ చేస్తే బాగుంటుంది.
వైఎస్ రాజశేఖర రెడ్డి అడగలేదు, ఏమంటే చంద్రబాబు నాయుడు గారు అడగలేదు, కేసీఆర్ అడగలేదు, మీరు ఎందుకు అడుగుతున్నారు? మీరిచ్చింది మీరే అడుగుతారా?
తుది నోటీసులు జారీ చేసిన హౌసింగ్ బోర్డు అధికారులు బకాయిల రద్దుపై ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలని చెబుతున్నారు.